Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనే అంశంపై సర్పంచ్లకు, panchayat కార్యదర్శులు, మండల స్థాయి అధికారులకు, సచివాలయ సిబ్బందికి akividu mpdo కార్యాలయంలో mpdo డి సుహాసిని అధ్యక్షతన అవగాహన కార్యక్రమం డిసెంబర్ పన్నెండు గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P D O D Suhasini, A E P R Ramanamma, Velugu A P M G Seshaveni, housing A E Abhitej, సర్పంచ్లు, సచివాలయ సిబ్బంది, మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వారు మరి పంచాయతీల్ని ఏ రకంగా బలోపేతం చేయాలి, మరి వాటికి ఉన్న ఆర్థిక వనరులు ఏంటి, సామాజికంగా మరి ఆర్థికంగా పర్యావరణ రకంగా మరి ఒక పంచాయతీని మరి ఏ రకంగా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే దేశానికి పట్టుకొమ్మలు మన పల్లెటూరు. మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నది అదే. దేశం ఆర్థికంగా సామాజికంగా పురోభివృద్ధి సాధించాలి అని అంటే లోకల్గా మన గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉంటేనే అది దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో మన గ్రామ పంచాయతీల్ని మరి తొంభై మూడు తొంభై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా మరి nineteen ninety four Panchayati Raj act చట్టంలో మరి ఇరవై తొమ్మిది అంశాలని మనం మన గ్రామ పంచాయతీని పొందుపరిచి మరి అభివృద్ధిని మరి కొలమానంగా మరి యుఎన్ వాళ్ళు అంటే ఐక్యరాజ్య సమితి వాళ్ళు కొన్ని రకాలమైన గోల్స్ ని నిర్దేశించారు. ఏంటి అని అంటే మరి పేదరికం ఒకటి, విద్య ఒకటి, వైద్యం ఒకటి, ఆరోగ్యం ఒకటి, సమానత్వం ఒకటి, మరి పేదరికం లేని దేశ మరి రాజ్యం ఒకటి. ఈ రకంగా తొమ్మిది రకాల గోల్స్ ని యుఎన్ వాళ్ళు నిర్దేశించి ఆయా రంగాల్లో అభివృద్ధి సాధించడం సాధించగలిగితే మరి పంచాయతీలు అనేవి పురోగతి సాధించాలి. మరి సామా ఆర్థికంగా మరి సామాజికంగా ఒక మరి బలవంతమైన పంచాయతీలు మనకి డెవలప్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి మనం రూపొందించుకోవడం జరిగింది. మరి ఈ రకంగా మరి ఏ అన్ని రకాలలో అంటే అన్ని రంగాల్లో సామాజికంగా, ఆర్థికంగా, పర్యావరణంగా అన్ని రంగాల్లో మనకున్న గ్రామ పంచాయతీకి ఉన్న వనరులు అంటే ఆర్థిక వనరులు ఏ రకంగా వాటికి ఉన్న సొంత వనరులు కానీ మరి వివిధ రకాలైన గ్రాంట్స్ కానీ మరి అలాగే పంచాయతీల్లో మరి మనకి ఇరవై తొమ్మిది అంశాలు అంటే ఇరవై తొమ్మిది డిపార్ట్మెంట్లోనే మనకి అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, వెటర్నరీ కానీ, మరి వైద్యం కానీ, విద్య కానీ, మరి ఈ రకంగా అనేక రకాలైన రెవెన్యూ ఇలా దాదాపు పంతొమ్మిది రకాల కేటగిరీస్ అయిన సర్వీసులు మనము పంచాయతీల్లో మనకు అవైలబుల్ ఉన్నాయి. మరి వాటిని అన్నింటినీ మనం క్రోడీకరించి మరి వాటి వాటి ద్వారా ఏ ఏ రంగాల్లో ఏ రకమైన ఆర్థిక వనరులు అలా అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంది, వాళ్ళకి ఏ రకంగా మరి లోన్స్ ఇవ్వగలం, వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి ఏ రకంగా మనం సాధించగలము. అలాగే వెటర్నరీ ఉంది, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రామ్ ఉంది, అంటే ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించడం, ఇలాగా వైద్యం కానీ రైతులకి అంటే అనేక రకాలైన సబ్సిడీలు అందించడం, ఆక్వాలో సబ్సిడీలు అందించడం, పరిశ్రమలకి ప్రోత్సాహకాలు అందించడం, ఇలా మన పంచాయతీలకి ఆయా పంచాయతీలో ఉన్న వనరులన్నింటినీ మనం క్రోడీకరించుకొని మరి ఆర్థికంగా మరి లోకల్లో ఉన్న పని ఆర్థిక వనరులు, మరి స్టేట్ గవర్నమెంట్ ద్వారా వచ్చే గ్రాంట్లు, మరి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే గ్రాంట్లు, వీటిలన్నింటినీ క్రోడీకరించుకొని మనం ఒక యాక్షన్ ప్లాన్, ఒక సంవత్సరానికి సరిపడా యాక్షన్ ప్లాన్, గత సంవత్సరంలో ఏమేమి పనులు చేశాము, ఏ రంగంలో మనం ఖర్చు పెట్టాము, అలాగే ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో ఏం ఖర్చు పెట్టాము, జనరల్ ఫండ్ లో ఏం ఖర్చు పెట్టాము, ఈ మన వచ్చే రాబోయే సంవత్సరంలో మనకి ఏ రకమైన గ్రాంట్లు మనకు వస్తాయి, ఆ గ్రాంట్లకి ఏ రకంగా మనం ఖర్చు పెట్టాలి అంటే ప్రాధాన్యత ఉన్న అంశాలు. కొన్ని కొన్ని ఏరియాస్ లో ఒక సీసీ డ్రైన్ అవసరం అవుతుంది, లేకపోతే ఒక సీసీ రోడ్ అవసరం అవుతుంది, లేకపోతే ఒక పైప్ లైన్ అవసరం అవుతుంది, లేకపోతే ఒక స్ట్రీట్ లైట్ లైన్ అవసరం అవుతుంది. ఇలా ఏ ఎక్కడైతే ప్రాధాన్యత ఎక్కడెక్కడ ఇవ్వాలి అనేది ఆలోచించుకొని, ఏ రంగంలో ఇవ్వాలి ఆలోచించుకొని మరి వాటి దిశగా మనం మనం మన వనరులు కేటాయించుకొని అభివృద్ధి సాధించడం అన్నది ఈ ఎస్డిజి గోల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో మనకి తొమ్మిది రకాలైన ఐటమ్స్ ఇచ్చారు. ఒకటి పేదరికం లేని మరియు పేదరికం లేని మరియు మెరుగైన జీవనోపాధి గ్రామం ఒకటి, ఆరోగ్యకరమైన గ్రామం ఒకటి, చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్ ఒకటి, నీరు సరిపోయే గ్రామం ఒకటి, క్లీన్ అండ్ గ్రీన్ విలేజ్ ఒకటి, గ్రామంలో స్వయం సమృద్ధి అయిన మౌలిక సదుపాయాలు కల్పించడం, మరి సామాజికంగా మరియు ఆర్థికంగా సురక్షితమైన గ్రామాన్ని అందించడం, మంచి పాలనతో కూడిన గ్రామాన్ని అందించడం, మహిళా స్నేహ స్నేహపూర్వక గ్రామం. ఈ రకంగా ఈ తొమ్మిది అంశాల్లో మరి ఒక పంచాయతీని ఏ రకంగా బలోపేతం చేయాలి, ఏ రకంగా మనం ఆర్థిక అభివృద్ధి సాధించాలి, సామాజికంగా అభివృద్ధిని సాధించాలి అని అన్నది మనం ఈ ట్రైనింగ్ లో నేర్చుకుంటాం. ఇందులో అన్ని డిపార్ట్మెంట్స్ ని మరి మండలంలో ఎంతమంది ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ ని మనం క్రోడీకరించుకొని వాళ్ళ దగ్గర ఉన్న వనరుల్ని సమీకరించుకొని మరి మనం యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేసుకోవడం.